Hi, welcome to Justice Debates. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి సందర్భంగా మనం ఒక పురాతనమైన శివాలయం గురించి తెలుసుకుందాం. అదే బీరంగూడ గుట్ట పైన ఉన్న భ్రమరాంబిక మల్లికార్జున స్వామి టెంపుల్. అండ్ దీన్ని రెండో శ్రీశైలం అని కూడా అంటారు. ఎందుకంటే అక్కడున్న శ్రీశైలంకి ఇక్కడున్న భ్రమరాంబిక మల్లికార్జున స్వామి టెంపుల్కి సిమిలర్గా కొన్ని ఉన్నాయి. అక్కడ భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి కొలువై ఉంటారు. ఇక్కడ కూడా గుట్ట పైన కూడా భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి ఇద్దరు కొలువై ఉంటారు కాబట్టి దీన్ని సెకండ్ శ్రీశైలం అని అంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ గుడి కట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడ నుంచి ఆ టైంలో నడక అంటే 6th సెంచరీలో ఈ గుడి కట్టినారు. 6th సెంచరీలో నడక బాట మీదే శ్రీశైలం పోతుండే కాబట్టి దానికోసం అని చెప్పేసి భక్తులు అక్కడ వరకు వెళ్లకుండా ఇక్కడనే శివుణ్ణి దర్శించుకోవచ్చు, భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని దర్శించుకోవచ్చు అని భృగు మహర్షి అండ్ భోగ మహర్షి ఇద్దరు తపస్సు చేసి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించినారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ గుడి నుంచి శ్రీశైలం వరకు ఒక గృహదారి ఉందని కూడా భక్తులు బలంగా నమ్ముతారు. ఈ గుడి గుట్టపైన ఉండడం వల్ల బీరంగూడ చుట్టూ ఉన్న ఏరియాస్ కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లెక్క అనమాట. దీని పైకి గుట్ట పైకి వెళ్తుంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎంత క్లియర్ గా అంటే మంచి మోస్ట్ ఎక్స్పీరియన్స్ ప్లేస్ లెక్క అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ గుడి ఓం నమ శివాయ అనే సౌండ్స్ తోటి చాలా పీస్ఫుల్ గా ఉంటది అనమాట. ప్రతి సోమవారం రోజు పొద్దున ఆ శివునికి అభిషేకం చేస్తారు. అభిషేకంకి చాలా మంది భక్తులు పార్టిసిపేట్ చేసి వాళ్ళ కోరికలు నెరవేరాలని చెప్పేసి చాలా మంది భక్తులు మొక్కుకుంటారు అనమాట. అండ్ ఆ కోరికలు నెరవేరుస్తారని కూడా భక్తులకి నమ్మకం. ప్రతి శివరాత్రి రోజు లక్షల మంది జనాలు ఆ శివుని దర్శించుకోవడానికి క్యూ లైన్ లో ఉండి కూడా చాలా మంది భక్తులు దర్శనం చేసుకొని వాళ్ళ కోరికలు నెరవేరాలని చెప్పేసి మొక్కుకుంటారు.
ఓం నమః శివాయ. కైలాసే కమనీయ రత్న ఖచితే కల్పద్రుమూలే స్థితం కర్పూర స్ఫటికేందు సుందరతనుం కాత్యాయని సేవితం గంగా తుంగ తరంగ రంజిత జఠా భారం కృపాసాగరం కంఠాలంకృత శేషభూషణమజం మృత్యుంజయం భావయే. కంఠాలంకృత శేషభూషణమజం మృత్యుంజయం భావయే. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర. ఇది భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయము.
బీరంగూడ గుట్ట, అమీన్పురం మండలం, సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి శైవ క్షేత్రాలలో పురాతనమైనటువంటి దివ్యమైన భవ్యమైన దేవాలయం ఇది. ఈ దేవాలయంలో నేను ప్రధాన అర్చకుడిగా పనిచేస్తూ ఉన్నాను. నా పేరు ప్రహ్లాద్. ఈ దేవాలయం చాలా పురాతనమైనటువంటిది. ఈ దేవాలయం 6వ శతాబ్దానికి సంబంధించినదని పెద్దలు చెప్తూ వస్తూ ఉన్నారు. భృగు మహర్షి తపస్సు చేసి తన శక్తినంత ధారపోసి ఇక్కడ ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని ప్రతిష్ఠించినారని తెలియజేయబడుతుంది. ఇక్కడ నుండి శ్రీశైలానికి సమతిగా కలిగినటువంటి దేవాలయం ఇది. ఇక్కడ నుండి శ్రీశైలానికి వెళ్ళేటటువంటి రోజులు అవి. ఆ రోజుల్లో కాలినడకతో వెళ్ళేటటువంటి పరిస్థితులు. అట్లాంటి రోజులలో అక్కడికి వెళ్ళడంలో కష్టంగా ఉన్నటువంటి పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ భగవంతుణ్ణి ప్రతిష్ఠించినారని ఒక మాట చెప్పబడుతుంది. అట్లాగే శ్రీశైలానికి సమతుగా కలిగిన దేవాలయం అనేది అయితే అనుకుంటున్నామో దానికి అనుగుణంగా ఇక్కడ గుహ ద్వారా శ్రీశైలానికి దారి ఉన్నదనడానికి ఒక గుహ కూడా ఉన్నది. ఇక్కడ ఇంద్రుడే తన పరివారంతో ఇచ్చేసి ఇక్కడ ఇంద్రసభ జరిపేటటువంటి వాళ్ళు అని పెద్దలు ఆనాటి నుండి చెప్పుకుంటూ వస్తూ ఉన్నటువంటి సందర్భం అది. అట్లా ఉండి ఉన్నటువంటి పురాతన దేవాలయాల్లో ఇది ఒకటి. ఈ దేవాలయంలో ఇది హైదరాబాదుకు 20-25 కిలోమీటర్ల దూరంలో ఉండి ఉన్నటువంటి దేవాలయం ఇది. అటువంటి ఈ దేవాలయంకి చాలా చాలా విశేషమైనటువంటి భక్తులతో ఈ రోజున కళకళలాడుతూ ఉన్నది. ఇది కొండలు, గుట్టలు, గుహలుతో ఉండి ఉన్నటువంటి దేవాలయం ఇది ఒకప్పుడు. అటువంటి ఈ దేవాలయము మెల్లమెల్లగా కొండలన్నీ తరిగిపోయి ఈ రోజున మహానగరంగా విలసిల్లింది. 5 గ్రామాలతో ఉన్నటువంటి ఈ అమీన్పురం మండల గ్రామ పంచాయతీ ఇప్పుడు ఒక మండలంగా, ఒక కార్పొరేషన్లో ఇది ఒక భాగంగా ఏర్పడినటువంటి సందర్భం ఇది. ఈ రోజున భక్తులు అధిక సంఖ్యలో ఈ దేవాలయాన్ని దర్శిస్తూ వస్తూ ఉన్నారు. ఈ దేవాలయము దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో నడపబడుతూ ఉన్నటువంటిది. ఇప్పుడు మాకు ఈవో గారు శశిధర్ గుప్తా అని ఉన్నారు. ఆ విధంగా ఈ స్వామివారిని భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఇచ్చేసి స్వామివారిని సేవిస్తూ ముందుకు వెళుతూ ఉన్నటువంటి సందర్భం. ఇక్కడ ప్రతి సోమవారం కూడా అన్నదాన కార్యక్రమాలు జరుపుతూనే ఉన్నాం. అధిక సంఖ్యలో తక్కువ తక్కువ ఒక 1000 మంది మామూలు రోజులలో 1000 మంది, మామూలు సోమవారం రోజుల్లో 1000 మంది వరకు ఈ దేవాలయంలో అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో కొన్ని వేల సంఖ్యలో భక్తులు ఇచ్చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అలాగే శ్రావణ మాసంలో కూడా భక్తులు అధిక సంఖ్యలో ఇచ్చేస్తారు. అభిషేకాలు, అర్చనలు, తర్వాత కళ్యాణాలు, ఇలాంటి ఉత్సవాలు మొదలైనవి జరుగుతాయి. మహాశివరాత్రి విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. అవి మాకు బ్రహ్మోత్సవాలు. ఆ రోజుల్లో కూడా 5 రోజుల బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు జరుపుతాం. చాలా పెద్ద సంఖ్యలో ఈ దేవాలయానికి దర్శించుకోవడానికి ఇచ్చేస్తారు భక్తులు. అంతేకాకుండా ఇక్కడ వసతి గృహాలు మొదలైనటువంటి అన్ని కూడా ఏర్పాటు చేయాలని ఇప్పుడు ప్రస్తుతంగా ఉన్నటువంటి పాలక మండలిలో సుధాకర్ యాదవ్ గారు, వారి పాలక మండలి సభ్యులు అందరూ కలిసి కూడా ఈ కార్యక్రమాలన్నీ చేయాలనేటటువంటి సంకల్పంతో ఉన్నారు. ఈ దేవాలయ అభివృద్ధికి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, దాతలు అధిక సంఖ్యలో ఇచ్చేసి వారికి తోచిన విధంగా తన ధన మన పూర్వకంగా ఈ దేవాలయానికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇంకా ఈ తక్కువ రోజులలోనే, కొలది రోజులలోనే ఈ దేవాలయము ఇంకా అభివృద్ధి పథంలో వెళుతుందని చెప్పేసి మేమందరం భావిస్తూ ఉన్నాం. ఈ భగవంతుడిని దర్శించినటువంటి వాళ్లకు వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరుతూ ఉంటాయి. వాళ్ళు వాళ్ళు నెరవేర్చబడిన కోరికలను వాళ్ళు స్వామివారికి మొక్కులు తీర్చుకోవడానికి అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. మేము కూడా దేవస్థానం పక్షంగా వారి వారి కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, వాళ్ళంతా శోభిల్లాలని మేమందరూ కూడా వాళ్ళందరినీ శుభాశీస్సులు అందిస్తూ ఉంటాం. అందరూ కూడా ఈ ఛానల్ ద్వారా చూసిన వాళ్ళు, విన్న వాళ్ళు, కన్న వాళ్ళు అందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారి కృపకు పాత్రులు అవ్వాలని మేము శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా స్వామిని దర్శించి కృతార్థులు అవ్వాలని కోరుతూ ఉన్నాం. శుభం భూయాత్.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వచ్చి భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీర్వాదాలు తీసుకుంటారని కోరుకుంటూ, అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఓం నమః శివాయ.